నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. G V Reddy Fibernet corporation chairman పదవికి రాజీనామా చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. అవి ఆమోదం కూడా పొందాయి. అయితే ఎక్కడ సమస్య వచ్చింది? gv reddy నిజాయితీగా పనిచేస్తాడు. ఆయన పార్టీలో ఉన్నప్పుడు కూడా నిజాయితీగా నిఖార్సైన కార్యకర్తగా పనిచేశాడు. పార్టీ తరఫున బలమైన వాయిస్ వినిపించినటువంటి పరిస్థితి ఉంది. సో అలా నిబద్ధతతో పనిచేశాడు కాబట్టి, అతనికి సబ్జెక్ట్ ఉంది కాబట్టి, నాలెడ్జ్ ఉంది కాబట్టి ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఆయనకు అప్పగించారు. వరుసగా ప్రెస్ మీట్లు పెట్టాడు gv reddy. ఎందుకంటే ఎప్పుడైతే ఆ పదవిని స్వీకరించాడో ఫైబర్నెట్ కార్పొరేషన్ని గత ప్రభుత్వం ఏ విధంగా నాశనం చేసింది, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు, తమ సొంతానికి ఫైబర్నెట్ కార్పొరేషన్ ఆదాయాన్ని ఏ విధంగా వాడుకున్నారు, ఎంత దారుణంగా ఆ కార్పొరేషన్ని దెబ్బతీశారు, ఇవన్నీ కూడా బయట పెడుతున్నారు. అధికారులు పరిస్థితి ఈ విధంగా ఉంది, రాజద్రోహానికి కూడా పాల్పడుతున్నాడు, కొంతమందిని తీసేయాలి, ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు కొంతమంది ఎంప్లాయీస్గా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆయన దఫాదఫాలుగా బయట పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్పై రాజద్రోహం కేసు పెట్టాలని కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. సో ఇంత సీరియస్గా ఆయన వ్యవహరించిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అసలు ఫైబర్ నెట్లో ఏం జరుగుతోంది ఒక నివేదిక ఇప్పించండి, ఒక నాకు త్వరితగతిన చాలా వేగంగా ఫైబర్ నెట్ కార్పొరేషన్కు సంబంధించి ఏం జరుగుతుందో నా నివేదిక కావాలని చెప్పి అడిగారు. వెంటనే gv reddy గారిని పిలిపించుకున్నారు. పిలిపించుకుని మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. ఏం జరుగుతుంది, ఏంటి సమస్య అని అడిగితే gv reddy ఉన్న విషయం మొత్తం చెప్పారు. చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట అన్నారు, సమస్య ఉంది, ఒక్క ఫైబర్ నెట్ కార్పొరేషన్లోనే కాదు, చాలా చోట్ల అధికారుల పాత్ర కావచ్చు, మిగతా గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ఆ వ్యవస్థను భ్రష్టు పట్టించింది, దాని మీద కదా మనం పోరాటం చేసింది ఇన్నాళ్ళు. కొంత సమయం మనం వెయిట్ చేయాలి, ఎందుకంటే ఇష్టారీతిన మనం ప్రెస్ మీట్లు పెట్టేసి వాడిని సస్పెండ్ చేసేయాలి, వీడి మీద రాజద్రోహం కేసు పెట్టాలి, ఈ విధంగా మాట్లాడటం, బహిరంగంగా బాహాటంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. మీ దూకుడుతనం, మీ దుందుడుకు వైఖరి కొంత తగ్గించుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మందలించారు. ఎందుకంటే ఐఏఎస్ అధికారుల సంఘం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏ విధంగా రాజద్రోహం అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు, అధికారుల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయటమే ఇది, ఆయన వచ్చి మూడు నాలుగు నెలలు కావట్లేదు, అప్పుడే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు, అసలు ఆ సంస్థ గురించి పూర్తిగా ఆ కార్పొరేషన్ గురించి ఆయన అవగాహన లేకుండానే ఇలా ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేస్తూ ఉన్నాడని చెప్పి వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వ పెద్దగా ఆయన ఏదైనా ఉంటే మీ శాఖకు సంబంధించిన కార్యదర్శి ఉంటాడు, లేదా మంత్రి వరకు తీసుకెళ్ళండి, సమస్య అక్కడికి పరిష్కారం కాకపోతే ఇది ఒక తీవ్రమైనటువంటి సమస్యగా మీకు అనిపిస్తే నా దగ్గరికి రండి, మాట్లాడండి, ఏం చేయాలో అది చేద్దాం, ఆలోచిద్దాం, అంతే తప్పించి ఇలా మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఒంటెద్దు పోకడగా వాడిని సస్పెండ్ చేసేస్తాం, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఈ అధికారి వ్యవహారం ఇట్లా ఉంది, ఇట్లా మాట్లాడటం వల్ల ప్రభుత్వానికి ఇటు చెడ్డ పేరు వస్తుంది, మీకు కూడా అంత మంచిది కాదు అని చంద్రబాబు నాయుడు గారు చాలా స్వీట్గా వార్నింగ్ ఇచ్చారు.
తీవ్ర మనస్తాపానికి గురయ్యారు gv reddy గారు. నేను సంస్థ కోసం ఇంత కష్టపడుతుంటే సంస్థని గత ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం చేసింది, ఇంత అవినీతి జరిగింది, సంస్థ పైకి రాకుండా అణగదొక్కేస్తున్నారు, ప్రభుత్వం మీద కుట్ర జరుగుతోంది, ఇంకా ఇక్కడున్న అధికారులు గత ప్రభుత్వ యాజమాన్యాలకి కొమ్ము కాస్తా ఉన్నారు. ఇవన్నీ విషయాలు నేను రాత్రనక పగలనక నేను ఇన్వెస్టిగేట్ చేస్తూ నేను అన్నీ కనిపెడుతూ బయట పెడుతుంటే రివర్స్లో నాకే అక్షంతలు పడుతున్నాయి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి. ఇలా అయితే ఎలా పని చేయగలం అని చెప్పి ఆయన చాలా అసంతృప్తికి గురయ్యారు, మనోవేదనకు గురయ్యారు. అందుకనే రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటువైపున చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫైబర్ నెట్లో ఏం జరుగుతుందో నాకు నివేదిక ఇవ్వండి అన్నారు కదా. ఒకే సమయంలో అండి ఆయన టేబుల్ మీదకి ఇటు ఈ ఫైబర్ నెట్లో జరిగిన విషయాలు, అలాగే జీవీ రెడ్డికి సంబంధించి ఈ రాజీనామా లేఖ రెండు కూడా ఒకేసారి టేబుల్ మీదకి వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఈయన దూకుడు స్వభావం ఇంకా తగ్గించుకోలేదు, ఇంకా ఈయన వ్యవహార శైలి ఇంతే, ప్రభుత్వంలో పనిచేసి పనిచేసినటువంటి అనుభవం ఈయనకి లేకపోవటమే ఈ రకమైన పరిస్థితికి కారణం. ఈ విధంగా బహిరంగంగా మాట్లాడటాలు, అధికారులను తిట్టడాలు ఇది కరెక్ట్ కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా భావించి ఆ రాజీనామాకి ఆమోదం తెలియజేశారు. తర్వాత dinesh kumar ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో ఇతని నిర్లక్ష్యం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఆ నివేదికలు అది ఉంది కాబట్టి సో అతన్ని విధుల నుంచి తప్పించారు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అంటే సాధారణ పరిపాలన విభాగానికి రిపోర్ట్ చేయండి, కొన్ని రోజుల పాటు ఇతనికి ఏ పోస్ట్ ఇవ్వద్దని చెప్పి ఆ ఐఏఎస్ అధికారిని కూడా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనకి ఏమర్థమవుతుందంటే రెండు తప్పులు కనిపిస్తున్నాయండి. ఎవరు అవునన్నా కాదన్నా ఇటు చంద్రబాబు నాయుడు నుంచి ఇటువైపు gv reddy నుంచి ఇరువైపులా తప్ తప్పిదాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇతను నిజాయితీగా పనిచేయచ్చు gv reddy, ఆయన ఒక తపన ఉండొచ్చు, మంచిగా పనిచేయాలి, నేను నిర్వర్తిస్తున్నటువంటి ఈ బాధ్యతలకు సంబంధించి నా మార్కు చూపించుకోవాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని నేను బట్టబయలు చేసి అధికారుల మీద చర్యలు తీసుకుని ఈ కార్పొరేషన్ని మళ్ళీ నిలబెట్టాలి అని ఆయనకు ఒక తపన ఉండొచ్చు. కానీ ఒక్కరోజులో ఏది అయిపోదండి. మనకు అధికారం ఉంది కదా అని చెప్పి అబ్బరికి దబ్బర అనగానే తెల్లారేసరికి మొత్తం వ్యవస్థలు మారిపోవు, సమయం పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇదే చెప్పారు, దేనికైనా కొంత సమయం పడుతుంది, సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, అన్నీ మనకు అనుకూలంగా మనం పని చేసుకుంటూ పోతూ మార్చుకోవాలి. మనకు అనుకూలంగా పరిస్థితులను మార్చుకొని మనం విజయం సాధించాలి తప్పించి ఇష్టారీతిన మనం సహనం కోల్పోయి భావోద్వేగాలకు గురైపోయి మనం ఏం చేయలేకపోతున్నాం, వ్యవస్థలు ఇట్లా భ్రష్టు పట్టిపోయినాయని చెప్పి మనకు మనమే ఫీల్ అయితే కనుక పరిస్థితులు ఇట్లాగే ఉంటాయి. ఇక్కడ ఉద్వేగానికి గురైన పరిస్థితి ఉంది gv reddy. ఎందుకంటే ఆయన కొంత ఆలోచించి దీన్ని సమస్యని ఎట్లా మనం సార్ట్అవుట్ చేసుకోవాలి, కొంత సమయం వేచి చూసి ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతుంది, అధికారులు సహకరించట్లేదని చెప్తున్నాడు ఆయన. కానీ ఎప్పటికీ అలా ఉండదు. మనం కంప్లైంట్ చేసే కొద్దీ పైన ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచిస్తారు. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద వేటు తీసుకుంటారు. తర్వాత ఇంకొక అధికారిని నియమించినప్పుడు ఒక మంచి కోఆర్డినేషన్తో మంచి వాతావరణంలో పనిచేసుకుంటూ పోయి గత తప్పిదాలన్నీ వెలుగుతీయటం, ఇప్పుడు ఈ వ్యవస్థను సక్రమంగా ముందుకు తీసుకుపోవటం, ఇదంతా జరుగుతుంది. దానికి సమయం వేచి చూడాలి, కొంత ఓర్పు ఉండాలి, కొంత బాధ్యత ఉండాలి. అంతే తప్పించి ఇట్లా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి అసహనానికి గురయ్యి, భావోద్వేగాలకు గురయ్యి ఈ విధంగా చేయటం వలన మనకు మనం నష్టం చేసుకున్న పరిస్థితి ఉంటుంది. ఇది gv reddy చేసినటువంటి తప్పు ఏంటంటే, ఆయన కొంత ఎమోషన్స్ ఎక్కువైపోవటం వల్ల నేనేం చేయలేకపోతున్నాను, మళ్ళీ నాకే రివర్స్లో చంద్రబాబు నాయుడు గారి నుంచి మందలింపులు, నేను ఇంత నిజాయితీగా పనిచేస్తున్నా నాకే ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయని చెప్పి ఆయన కొంత ఫీల్ అయిపోయి gv reddy గారు రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫు నుంచి కూడా చిన్న తప్పిదాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే gv reddy ఆయన తెలుగుదేశం పార్టీలో ఎంత బాగా పనిచేశాడో మనకు తెలుసు. ఆయన ప్రతిసారి కూడా డిబేట్స్లో తెలుగుదేశం పార్టీ వాయిస్ని పార్టీ అధికార ప్రతినిధిగా ఎంత బలంగా వినిపించారో మనకు తెలుసు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడ్డటువంటి కార్యకర్త gv reddy. సో ఆయన అంత కష్టపడ్డాడు కాబట్టి, అంత సబ్జెక్ట్ ఉంది కాబట్టి, నాలెడ్జ్ ఉంది కాబట్టి ఫైబర్నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది, కార్యకర్తలు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అధికారుల మీద ఆయన బాహాటంగా విమర్శలు చేశాడనో, అధికారుల్ని రాజద్రోహం అన్నాడనో, అధికారుల తప్పిదాలు బయట పెడుతున్నాడు అంటే నాలుగు గోడల మధ్య ప్రభుత్వ పెద్దలతో చర్చించాల్సినటువంటి విషయాల్ని బహిరంగంగా చెప్పేస్తున్నాడని చెప్పు ఆయన మందలించడం కూడా కరెక్ట్ కాదు. కార్యకర్తలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన కార్యకర్తలు అత్యంత బలంగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంత బలంగా ఉండబట్టే, అందరూ అంత బలంగా పనిచేయబట్టే అంత అద్భుతమైనటువంటి విజయం వచ్చింది. కాబట్టి కార్యకర్తలను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన గతంలో కూడా చాలా సందర్భాల్లో అధికారులు వెనకేసుకొచ్చి ఇటు పార్టీని కార్యకర్తల్ని విస్మరించిన పరిస్థితి ఉంది కాబట్టి గతంలో కొన్ని చేదు అనుభవాలు కూడా ఎదురయ్యాయి. కాబట్టి ఈ విషయాన్ని కొంత సీరియస్గా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కార్యకర్తల మనోభావాలు తెలుసుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జీవీ రెడ్డికి మద్దతుగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన చంద్రబాబు వీరాభిమానులు కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారంటే ఒక ఆవేదన, ఒక అసంతృప్తి కనిపిస్తోంది. కార్యకర్తల్ని మనం విస్మరిస్తున్నాం, కార్యకర్తలు మన కోసం కష్టపడ్డ వాళ్ళు, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని మనం గుర్తు పెట్టుకుని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీ పది కాలాల పాటు నిలబడాలంటే నిఖార్సైన నిజాయితీ గల పార్టీ కోసం శ్రమించే కార్యకర్తల్ని మనం వదులుకోవద్దని చెప్పి జీవీ రెడ్డికి మద్దతుగా ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని పోస్టులు కూడా అభిమానుల నుంచి వస్తూ ఉన్నాయి. సో కాబట్టి దీన్ని సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలా? జీవీ రెడ్డిని మళ్ళీ ఈ ప్రభుత్వంలోకి తీసుకోవటమా, లేకపోతే ఆయనతో కొంత సంప్రదింపులు జరిపి బుజ్జగింపులు చేసి ఈ పరిస్థితిని కొంత సెటరేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. డెఫినెట్గా ఈ పరిణామం మీద మీ కామెంట్ కూడా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.